Lambodara centre Vinayaka Chavithi ఉత్సవం కోసం నగరం మొత్తం ఎదురు చూస్తోంది. ఇంత భారీ ఎత్తున సెట్టింగ్ వేయడానికి ఏమేం కారణాలు ఉండొచ్చో మదన్ సార్ అడిగి తెలుసుకుందాం. ఏదైనా కోరిక ఉందా, లేకపోతే ఏదైనా కోరికలు తీరాయా? ఇంత భారీ ఎత్తున సెట్టింగ్ నిర్వహించడానికి కారణాలు ఏంటంటే?
మా లంబోదర సెంటర్ రెండవ వార్షికోత్సవం. మొదటి సంవత్సరమే మన తమిళనాడులోని తంజావూరు సెట్టింగ్ వేసాం. దాన్ని నెల్లూరు నగర ప్రజలు ఎంతగానో ఆదరించారు. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ లంబోదరుడి ఆశీస్సులు పొంది చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో కొంత మంచి జరిగింది మాకని వాళ్ళు నమ్ముతున్నారు. మేము కూడా నమ్ముతా ఉన్నాం. దానిలో భాగంగా రెండవ సంవత్సరం మేము పోయిన సంవత్సరం అయిపోయిన వినాయక చవితి అయిపోయిన 3 నెలల తర్వాతే నేను చక్రి కూర్చొని మా కమిటీ వాళ్ళందరితో కూడా మాట్లాడి ఈసారి ఒక వినూత్నమైనటువంటి సెట్టింగ్ని ఏర్పాటు చేయాలా, అది కూడా నెల్లూరు నగరంలో కానివ్వండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటివరకు ఎవరు వేసి ఉండకూడదని చెప్పి నిశ్చయించుకొని మేము వెతికినప్పుడు మాకు దొరికినటువంటి అద్భుతమైనటువంటి గుడి ఏదైతే ఈరోజు మేము వేసినటువంటి త్రిశుద్ధి గణపతి ఆలయం, మహారాష్ట్ర పూణేలోని త్రిశుద్ధి గణపతి ఆలయం 1754 సంవత్సరంలో ఆ గుడిని నిర్మించి స్వయంభు వినాయకుడు అక్కడ వెలసి ఉంటే అక్కడ ఉన్నటువంటి అప్పట్లో రాజు దానిని నిర్మించి ఎంతో పాత దేవాలయం, చూస్తుంటేనే ఆ కళ శిల్పి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ దాన్ని ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి కార్యక్రమం అది. అయినా కూడా మా కమిటీ వాళ్ళు మా దాతలు అందరూ కూడా వేయండి అని చెప్తే సార్ దాన్ని శ్రీకారం చుట్టాం. అందుకని నెల్లూరు నగరంలో ఉండే ప్రజలందరూ, నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఖచ్చితంగా ఈ సెట్టింగ్ను మీరు మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళి చూడాలన్నా కూడా ₹1,00,000 అవుతుంది ఒక మనిషికి. కావున మీరు ఇక్కడ ఫ్రీగా చూడొచ్చు. ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ఆ వినాయకుడి ఆశీస్సులు పొందాలని కోరుకుంటాం.
అయితే ఈ వినాయక చవితిని ఎలా నిర్వహిస్తున్నారు? మనీ సోర్సింగ్ ఎలా వస్తుంది?
నెల్లూరు నగరంలో Magunta layout, Lexus colony, Gomathi Nagar, అదేవిధంగా మినీ బైపాస్ ఆనుకున్నటువంటి వ్యాపార సంస్థలు, అదేవిధంగా స్నేహితులు, మాకు ఉన్నటువంటి బంధువులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది వ్యాపారస్తులు, అనేక మంది స్నేహితులు, వాళ్ళందరి సహాయ సహకారాలు దాతృత్వంతో కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. వాళ్ళందరి పేర్లు కూడా ఈవెంట్ రోజు ప్రతి ఒక్కరు ఎవరెవరు మాకేం చేశారో కూడా వాళ్ళందరి పేర్లు కూడా చెప్తాం. అదేవిధంగా దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా లంబోదర విశేష జనవాహిని, దాదాపు రోజుకి 50,000 మంది అంటే చిన్న విషయం కాదు, 50,000 మంది భక్తులు ఇక్కడికి వస్తారు. వారందరి కోసం ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి కార్యక్రమం అయినా కూడా జనాలకు చూపించాలా, భక్తులకు కొత్తగా చూపించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. 27వ తేదీ ఉదయం 9 గంటలకి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత అదే రోజు సాయంత్రం 108 జెండలతో మహిళలతో కార్యక్రమం కూడా కొత్త వినూత్నంగా లాస్ట్ చేసినట్టే ఉంటుంది. రెండవ రోజు విశేష ఎవరైతే విద్యార్థులకు విద్యాగణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరూ కూడా 10,000 పాఠ్య పుస్తకాలు అందజేయబోతా ఉన్నాం. మూడవ రోజు 3 టన్నులు అంటే 3,000 కిలోల పూలతో పూలాంగి సేవ, ఎంతమంది భక్తులు వచ్చినా కూడా భక్తులందరి చేత కూడా వాళ్ళ స్వయంభూ వాళ్ళ స్వహస్త్రాలతో పూలని ఆ వినాయకుడి మీద చెల్లించే కార్యక్రమం. నాలుగవ రోజు మెగా ఈవెంట్, నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు జరిగినటువంటి 2 ఆర్కెస్ట్రాలతో అటు కళాంజలి, అటు ఎవరైతే మన మాధవ్ ఈవెంట్స్ ఉన్నారో వాళ్ళిద్దరిని కలిపి ఆ హీరో ఆది పినిశెట్టి గారు, ఆ పూజిత పోండ్ల హీరోయిన్ గారు, అదేవిధంగా singers Yamini Damini, Arun Kaundinya, Bigg Boss fame Adireddy గారు, జబర్దస్త్ వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ఒక మంచి సంగీత సాహిత్యాన్ని ఇక్కడికి ఏర్పాటు చేసి అదే రోజు మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి లడ్డు వేలంపాట కార్యక్రమం కూడా అదే రోజు కొనసాగుతుంది. మీరు చూశారు, బహుశా గత సంవత్సరం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా 8,01,000 లడ్డు వేలంపాట పోయింది. ఐదవ రోజు ఉదయం పూజలు, ఐదవ రోజు సాయంత్రం 6 గంటలకి నగర ఉత్సాహం ఉంటుంది. 25 కళా సంఘాల బృందాలతో, 25 కళా బృందాలతో నెల్లూరు నగరం అంతా కూడా తిప్పి ఆ వినాయకుని నిమజ్జనోత్సవ కార్యక్రమం ఉంటుంది.
బుధవారం నాడు వినాయక చవితి జరుపుకోవడం ఇంకా చాలా శుభం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ త్రిశూర్ గణపతిని కూడా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి మన HN9 TV.